అలవాటు పడే విధానాన్నే సామాజిక భావోద్వేగ అభివృద్ధి అంటారు. దాని ఉద్దేశం ఏంటంటే పిల్లలు మూడు సంవత్సరాల నుండి ఆరు సంవత్సరాల వయసులోపు పిల్లలు ఇంటి నుండి మరియు స్కూల్ వాతావరణానికి అలవాటు చేయడం. అంటే మంచి అలవాట్లు, ఎవరితో ఎలా మెలగాలి అనేది నేర్చుకోవడం. అంటే వాళ్ళకి మనకి స్కూల్కి రా అంటే ఒక వాతావరణం అంటే ఇంటి దగ్గరే ఉంటారు. ఆ ఇంటి దగ్గర నుంచి వాళ్ళు ఫస్ట్ స్కూల్కి రావాలా, స్కూల్కి రావడం మళ్ళీ నలుగురితో కలిసిమెలిసి అలవాటు పడటం. అంటే వాళ్ళు ఫస్ట్ స్కూల్కి రావడానికి ఇది అవ్వాలా, పిల్లలతో ఎలా ఉండాలి అనేది చూసుకోవటం. ఇలా చేయటం వల్ల అంటే ఫస్ట్ కార్యకర్త పిల్లలను ప్రేమగా దగ్గరకు తీసుకోవాలి. మనం ముఖ్యంగా వాళ్ళు ఎందుకంటే అప్పుడే వాతావరణం నుంచి అక్కడ తల్లి దగ్గర నుండి మన దగ్గరకు వస్తారు కాబట్టి వాళ్ళని మనం ప్రేమపూర్వకంగా దగ్గరకు తీసుకుంటేనే వాళ్ళు మనకి ఇష్టంగా వస్తారు. పిల్లలు తన తోటి పిల్లలతో కలిసిమెలిసి ఉంటారు. అంటే పిల్ల వాళ్ళు అలా వచ్చారనుకో నలుగురితో కలిసిమెలిసి ఆడుకోవడానికి కూడా పిల్లలు ఇష్టపడతారు. ఆటలు ఆడించేటప్పుడు తన వంతు వచ్చే వరకు వెయిట్ చేయడం. అంటే మనం భావోద్వేగాలు అని చెప్పుకుంటాం కదా, ఈ భావోద్వేగాలు అంటే ఆటలు ఆడేటప్పుడు వాళ్ళు నెట్టుకుంటా అట్లా ఉంటారు, కానీ వాళ్ళకి తన వంతు వచ్చే వరకు ఎదురు చూడాలనేది మనము పిల్లలకి నేర్పించటం. మంచి అలవాట్లు మంచి అలవాట్లు అంటే ఫస్ట్ నిద్ర లేవగానే గుడ్ మార్నింగ్ చెప్పటము, తర్వాత వాళ్ళు ఏం చేయాలా, బ్రష్ చేయాలా, స్నానం చేయాలా, తర్వాత ఉతికిన బట్టలు కట్టుకోవాలా, తలదూకోవాలా, అన్నం చక్కగా తినాలి, తర్వాత స్కూల్కి రావాలి, చెప్పులు లైన్లో పెట్టాలి. అట్లా వాళ్ళకి ప్రతి ఒక్కటి one by one good morning టీచర్కి రాగానే గుడ్ మార్నింగ్ చెప్పాలి. ఇలా వన్ బై వన్ వాళ్ళకి ప్రతి ఒక్కటి వాళ్ళకి తెలిసిపోతాయి. ఇప్పుడు ఎవరైనా పిల్లలు చెప్పులు నేనైనా సరే పక్కన పెట్టినా మళ్ళీ టీచర్ చెప్పులు నేను చెప్పులు స్టాండ్లో పెట్టలేదని అడుగుతారు. ఎందుకంటే వాళ్ళకి మనం నేర్పించే క్రమంలోనే వాళ్ళు ఆలోచిస్తారు. చుట్టూ ఉన్న పరిసరాలను పరిచయం చేయటం అంటే మన చుట్టూ అంటే మన ఊరిలో ఏమేమి ఉన్నాయి, మా ఊర్లో ఒక చెరువు ఉంది, ఆ చెరువు బడి ఎక్కడ ఉంది, ఇక్కడ ఒక బడే కాదు కదా, హై స్కూల్, ఎలిమెంటరీ స్కూల్, ఇలా చిన్న అంగన్వాడీ కేంద్రము ఇలా ఉంది. తర్వాత గుడి, మనం గుడికి వెళ్తాం కదా, ప్రార్థనకి వెళ్ళేవాళ్ళు ప్రార్థనకి వెళ్తారు, మా మసీదుకి వెళ్ళేవాళ్ళు మసీదుకి వెళ్తారు, గుళ్ళకి వెళ్ళేవాళ్ళు గుళ్ళకి వెళ్తారు. ఇలాంటి వాటి గురించి కూడా పిల్లలకి పండగలు వాటి గురించి కూడా తెలియజేస్తాం. తర్వాత బంధాలు బంధుత్వాల గురించి తెలియజేస్తాం. బంధాలు బంధుత్వాలు అంటే మన కుటుంబంలో ఎవరెవరు ఉంటారు, అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అత్తమ్మ, మామయ్య, తమ్ముడు, ఇలా అందరూ ఉంటారు కదా బంధుత్వాలు. వాళ్ళందరి గురించి కూడా కుటుంబాల గురించి మనము తెలియజేయటం పిల్లలకి. తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు, పుట్టినరోజు వేడుకలు, జాతరలు. అంటే మనము పుట్టినరోజు వేడుకలు చేస్తాం. పుట్టినరోజు వేడుకలు చేయడం ద్వారా వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి మనం ఏదైనా పుట్టినరోజు వేడుక చేసినప్పుడు ప్రజెంటేషన్ లాంటివి ఇస్తాం చూడు, వాళ్ళకి సంతోషం కలిగింది. మనం ఏదైనా ఉత్సాహపరిచే కార్యక్రమాలు వాళ్ళకి చేయడం వల్ల వాళ్ళలో కూడా ఇంకా యాక్టివ్గా ఇంకా చేసుకోవాలి అనేది ఇదిగా ఉంటుంది. పండగలు చేసుకుంటాము, సంక్రాంతి పండగ, దసరా, అట్లా తర్వాత జాతరలకు వెళ్తూ ఉంటారు. వాటి గురించి కూడా పండగల గురించి కూడా పిల్లలకి తెలియజేయడం.
కథల కథల ద్వారా పిల్లలతో భావోద్వేగాలను గుర్తించడము. అంటే కథలు చెప్తా ఉంటాం. కథలు ఎలా చెప్తాము పిల్లలకి? హావభావాల్లో మనం కథ చెప్తాము. వాళ్ళకి వాళ్ళు కథలు చెప్పేటప్పుడు వాళ్ళు ఒకటి మనం ఒకటి నుంచి ఫస్ట్ నుంచి ఇలా ఉంటది. కాకి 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 ఉంది, అల్లరి కాకి, తెలివైన కాకి ఉంది. మనం చెప్పుకున్నాం మన కథల గురించి. ఆ తెలివైన కాకి ఎలా ఉంటది? దాహం, ఆ దాహంతో ఉన్న కాకి ఉంది. ఆ కాకి ఎలా ఉంది? ఫస్ట్ కాకి ఉంది, అది ఏ రంగులో ఉంది, అది ఎలా అరిచింది అనేది వాళ్ళకి తెలియజేస్తాం. అప్పుడు అది అరుచుకుంటా వెళ్తా ఉంటది. దానికి అలా అరిచేదానికి దాహం వేసింది. ఆ దాహం వేసినప్పుడు అది తిరుగుతా ఉంటే నీళ్లు ఎక్కడ దొరకలేదు. అప్పుడు ఏం చేసింది? ఎక్కడో ఒక చిన్న కుండ ఉంది. ఆ కుండలో చూస్తే మూతి పెడితే అందలేదు, నీళ్ళు ఎక్కడో అడుగునున్నాయి. ఆ అడుగునున్నప్పుడు దానికి ఒక ఆలోచన వచ్చింది, ఏం చెయ్యాలా అని. అప్పుడు ఏం చేసింది? అక్కడ నుంచి పక్కన గులకరాళ్ళు ఉంటే ఆ గులకరాళ్ళు రెండు తీసుకొచ్చి లోపల వేస్తుంది. అప్పుడు కొంచెం కొంచెం పైకి వచ్చింది. అంటే దానికి ఒక ఆలోచన వచ్చింది, ఇంకా ఇలా రాళ్ళు వేస్తే నీళ్లు పైకి వస్తాయి, తాగుదాము అనే ఆలోచన రావడం వల్ల అది నా ఉన్న రాళ్ళని తీసుకొచ్చి ఆ కుండ లోపల వేసి దాహం తీర్చుకుంది. అంటే పిల్లలకి ఇలా తెలియజేయడం ద్వారా ఫస్ట్ నుంచి చివరి దాకా ఎలా ఉంటుంది అని పిల్లలు కూడా తెలివిగా ఇలానే ఆలోచించే విధానంలో కూడా వాళ్ళకి మనం మార్పు తీసుకురావాలి. ప్రతి ఒక్క పిల్లవాడిని సామర్థ్యాన్ని గుర్తిస్తాం. ఎందుకు? ఇప్పుడు ఒకళ్ళు కథ చెప్తారు, నాకు నచ్చినట్టు నేను కథ చెప్తాను, నీకు నచ్చినట్టు నువ్వు కథ చెప్తావు. పిల్లలు ఎవరి సామర్థ్యాన్ని అయినా గుర్తించి ప్రోత్సహించాలి. ఒకవేళ మనం కథ ఒకవేళ తప్పుగా చెప్పి నేనే తడబడ్డాను, అలా తప్పుగా చెప్పినా కూడా ప్రోత్సహించాలి. ఎందుకంటే వాళ్ళలో ఉన్న భావాలను మనం గుర్తించి వాళ్ళకి మార్పు తీసుకురావాలా, వాళ్ళని గుర్తించి మనం వాళ్ళ పిల్లల్ని మంచిగా చేసుకోవాలి. ప్రతి పనిలో వాళ్ళు చురుగ్గా ఉండటం వల్ల నాయకత్వ లక్షణాలు, ఎందుకంటే ఇప్పుడు నేను బాగా చెప్పినాను, నేను లీడర్ అనేది గుర్తింపు నాలో గొప్పగా ఉన్నాననేది ఎవరికైనా అనిపిస్తుంది. అలాంటి నాయకత్వ లక్షణాన్ని పిల్లలకి చేయాలి. తర్వాత ఇప్పుడు ఈ సామాజిక అభివృద్ధి అంటే ఇవన్నీ జరగడం వల్ల, అంటే పిల్లవాడు యాక్టివ్గా ఉండడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. ఒకవేళ పిల్లవాడిలో ఇవన్నీ జరగకపోతే పిల్లలు కనిపించే లక్షణాలు అంటే తన తోటి పిల్లలతో కలిసిమెలిసి ఉండడు. తర్వాత వచ్చేసరికి ఎటువంటి కార్యక్రమాల్లో పాల్గొనలేకపోవడం, మనం చెప్పే విషయాలు కూడా వినరు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు వాళ్ళలో ఎలా ఉంది అనేది వాళ్ళ లక్షణాలు గుర్తించాలి. ఫస్ట్ మనం వాళ్ళ లక్షణాలు గుర్తించినప్పుడు ఇలాంటివన్నీ జరగకపోతే ఆ పిల్లల్లో సామాజిక భావోద్వేగ అభివృద్ధి కానీ, మేధాభివృద్ధి కానీ, శారీరక అభివృద్ధి కానీ ఇలాంటి అభివృద్ధి కూడా కుంటుపడతా ఉంటుంది.
మన బండి తాళం ఎక్కడో.